క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు స్నేహం, ధైర్యం లాంటి లక్షణాలు పెంపొందించుకోవచ్చని, క్రీడల్లో గెలుపోటములు సమానంగా తీసుకోవాలని, నిత్యం పని ఒత్తిడిలో ఉన్న జర్నలిస్టులకు ఇటువంటి పోటీలు ఎంతగానో ఉపయోగపడతాయని, జర్నలిస్టుల ఐక్యతకు దోహదపడతాయని అనంతపురం జిల్లా ఎస్పీ అన్బురాజన్ అన్నారు. అనంతనగరంలోని ఆర్డీటీ స్టేడియంలో ఏపీడబ్ల్యూజేయు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ సత్యసాయి రాష్ట్ర స్థాయి క్రికెట్ యూనిటీ కప్ ప్రారంభోత్సవం ఆర్డీటీ క్రీడా గ్రామంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా S P Anburajan, R D T programme director Mancho Ferrer, Maccha Ramalinga Reddy రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్, భారత జట్టు మహిళా క్రికెట్ క్రీడాకారిణి అనుష, అనంతపురం క్రికెటర్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రకాష్ రెడ్డి, ఏపీడబ్ల్యూజేయు జిల్లా అధ్యక్షులు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ సభ మత్స్య రామలింగారెడ్డి అధ్యక్షతన జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ కు ఘనంగా నివాళులు అర్పించి అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు క్రికెట్ టోర్నమెంట్ కి పదహారు జట్లు పైగా రావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. స్పోర్ట్స్ తో మానసిక ఉల్లాసంతో పాటు స్నేహభావం, ధైర్యం తదితర అంశాలను పెంపొందించుకోవచ్చన్నారు. మ్యాంచో ఫెర్రర్ మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంట్ ఆర్డీటీ స్టేడియంలో జరగడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. అనంతరం క్రికెట్ పిచ్ వద్దకు వెళ్లి పిచ్ ను పరిశీలించి జిల్లా ఎస్పీ మరియు మ్యాంచో ఫెర్రర్ క్రికెట్ ఆడి టోర్నమెంట్ రాష్ట్ర స్థాయి జర్నలిస్టు క్రికెట్ ను లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం కర్నూలు, అనకాపల్లి జట్లకు టాస్ వేసి తొలి మ్యాచ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు మీడియాతో మాట్లాడుతూ అనంతపురం నగరంలో రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. మంచి కార్యక్రమంలో పాల్గొన్న తృప్తి తనకు ఉందని ఎస్పీ అన్నారు.
ఈరోజు మన రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు అనంతపురం జిల్లా ఎస్పీ గారు, అదేవిధంగా మన మాంచో ఫెర్రర్ గారు, ప్రోగ్రామ్ డైరెక్టర్ ఆర్డిటి, జర్నలిస్ట్ మిత్రులు వివిధ ప్రాంతాలు వైజాగ్, అనకాపల్లి, కడప, కర్నూలు, చిత్తూరు వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున మీ అందరికీ స్వాగతం చెప్తూ, ఈ టోర్నమెంట్ చాలా బిజీలో ఉన్నా కూడా మన ఆహ్వానాన్ని మన్నించి ఎస్పీ గారు ఇక్కడికి వచ్చారు. వారికి ప్రత్యేకంగా మనందరి తరఫున, వర్కింగ్ జర్నలిస్ట్ తరఫున అభినందనలు చెప్తా ఉన్నాను. ఈ మ్యాచ్ ఇక్కడ, ఈ టోర్నమెంట్ ఇక్కడ జరపడానికి మనకు అన్ని విధాలుగా సహకారం అందించినటువంటి పెద్దలు మాంచో ఫెర్రర్ ఆర్డిటి డైరెక్టర్ గారికి మనందరి తరఫున స్వాగతం చెప్తూ, ప్రత్యేకంగా అభినందనలు చెప్తూ, రెండు మాటలు మన మాంచో ఫెర్రర్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. జర్నలిస్ట్ క్రికెటర్స్ అందరికీ స్వాగతం. Welcome to Anantapur.
మీరంతా ఇలా క్రికెట్ టోర్నమెంట్ రావడం చాలా సంతోషము. తర్వాత మంచి టీంకి అభినందనలు, ఆ, ఈ టోర్నమెంట్ జర్నలిస్ట్ కోసం ఏర్పాటు చేయడం. స్పోర్ట్స్ క్రీడలు అందరికీ అవసరమే, ఆరోగ్యానికి అవసరమే, తర్వాత టీమ్ బిల్డింగ్కి అవసరమే. సో ఆల్ the best అందరికీ. Please enjoy Anantapur sports village. Thank you.
Thank you sir. Manchu Ferrer గారికి ప్రత్యేకంగా అభినందనలు చెప్తూ మన ముఖ్య అతిథి ఎస్పీ గారు మన ఆ, మన జర్నలిస్ట్ నుంచి రెండు మాటలు మాట్లాడతారు. అనంతరం మొదటి మ్యాచ్ కర్నూలు వర్సెస్ అనకాపల్లి మ్యాచ్ ని జిల్లా ఎస్పీ గారు లాంచ్ చేస్తారు. దాని తర్వాత ఐదు రోజుల పాటు ఈ టోర్నమెంట్ ఇక్కడ జరుగుతుంది. చివరిలో ట్రోఫీ అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎస్పీ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తాం.
గవర్నర్లు, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రెసిడెంట్, అదేవిధంగా గవర్నర్లు మంచిపల్లి గారు, మిగతా డయాస్ని అలంకరించినటువంటి పెద్దలు, ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి మీ యొక్క క్రీడాకార స్కిల్ని చూపించడానికి వచ్చినటువంటి జర్నలిస్ట్ అందరూ కూడా అభినందనలు తెలియపరుచుకుంటున్నా. అదేవిధంగా ఆల్రెడీ మంచిపల్లి గారు చెప్పారు, ఒక స్పోర్ట్స్ అన్నది ఆరోగ్యం, అదేవిధంగా మైండ్ రిలాక్స్ అవ్వడానికి కూడా తోడ్పడుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మనం అప్పుడప్పుడు మన ప్రొఫెషన్లో చేస్తూ ఉన్నప్పుడు ఒకటి మనలో ఫ్రెండ్షిప్ ఒకటి పెరుగుతాయి, రెండు మనలో ఉన్న కాంపిటేటివ్ స్కిల్స్లో కూడా మనం స్కిల్ డెవలప్మెంట్ కూడా ఒక తోడ్పడుతుంది అని చెప్తూ, ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఒక హృదయపూర్వక విషెస్ని తెలియపరిచి, ఇది ఒక కాంపిటేటివ్ స్పిరిట్గా తీసుకోండి. అదేవిధంగా మీ యొక్క ప్రొఫెషనల్లో కూడా ఈ యొక్క కాంపిటేటివ్గా, అదేవిధంగా స్పోర్టివ్గా ఉండాలి. ఇక్కడ ఏదైతే మీరు కాంపిటేటివ్నెస్ చూపిస్తారో మీ ప్రొఫెషనల్లో కూడా స్పోర్టివ్ the health issues తగ్గిపోతాయి. కాబట్టి wish you all very great games ahead. Thank you so much.
ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రకాష్ రెడ్డి, జిల్లా కార్యదర్శి, ఇక్కడ ఏర్పాట్లు చేసిన మధు, యుగంధర్, ఇంకా జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా అభినందనలు చెప్తూ మనం ఈ కార్యక్రమం ప్రారంభించే ముందు ఫాదర్ ఫెర్రర్కి ఆ, ఒక గార్లాండ్ చేయాల్సిందిగా జిల్లా ఎస్పీ గారిని ఆహ్వానిస్తాం. ప్రమోట్ చేసినటువంటి ఒక ఉమెన్ క్రికెటర్ మన జిల్లా నుంచి ఇండియా ఆడటం అంటే మాంచు ఫెర్రర్ గారి ఆర్డిటి సంస్థ, జిల్లా క్రికెట్ అసోసియేషన్ చేసిన సేవలకి ఈ అమ్మాయి మన జిల్లా మనందరికీ కూడా గర్వకారణం. మన జిల్లా అమ్మాయి దేశానికి ప్రాతినిధ్యం వహించింది. ఇప్పుడు మా మాంచు ఫెర్రర్ గారిని ఎస్పీ గారు మెమంటో ఇచ్చి ఆ,
గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినట్టు మా జిల్లా ఎస్పీ గారికి మా మార్చు బెర్రర్ గారు ఓ మెమోటో ఇచ్చి సన్మానం చేసుకోండి. ఇప్పుడు ప్లేయర్స్ అందరూ ఉంటే సార్ ఎస్పీ గారు, మాంజు బెర్రర్ గారు అందరినీ అట్లా ఒకసారి పరిచయం చేసుకుంటారు.